Praise the Lord. మన ప్రభువును ప్రియ రక్షకుడైన దేవుని నామమున మీ అందరికీ కూడా ఉదయకాల శుభములను తెలియచేస్తూ ఉన్నాను. యేసుతో అనుదిన ఆత్మీయ ప్రయాణం, a spiritual walk with Jesus అనేటువంటి అనుదిన ధ్యానములో నాతో పాటు కలిసి ఏకీభవిస్తూ ఈ వాక్యము ద్వారా బలపరచబడుతూ ఈ వాక్యములోనికి మీరందరూ నడిపించబడుతున్నందుకే దేవునికే మహిమ కలుగునుగాక. నేటి దినవాక్యము మత్తయి సువార్త 6వ అధ్యాయము 6వ వచనము. నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందు నీ తండ్రికి ప్రార్థన చేయుము. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీ ప్రార్థనకు ప్రతిఫలము ఇచ్చును. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. చాలామంది క్రైస్తవ జీవితాల్లో అత్యధికముగా నిర్లక్ష్యము చేయబడుతున్నది ఏంటి అనంటే ప్రార్థన. ప్రార్థన అంటే దేవుని సహాయమును అర్థించటమే. ప్రార్థన అంటే మనకు వచ్చినట్లు నచ్చినట్లు చేయడం కాదు. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు వినేటట్లు, దేవుడు ప్రతిఫలం ఇచ్చేటట్లు మనం ప్రార్థించే వారముగా ఉండాలని ఈ చదవబడినటువంటి లేఖన భాగం ద్వారా మనకు అర్థమవుతూ ఉంది. నీ ప్రార్థనకు సమాధానం రావడం లేదంటే రెండే రెండు కారణాలు మనం బైబిల్లో చూస్తూ ఉండవచ్చు. మొదటిది, నీ ప్రార్థన దేవుని సన్నిధికి చేరట్లేదేమో. రెండవది, దేవుడు నిన్ను పరీక్షించే సమయంలో ఉన్నావేమో. ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. అందుకనే మత్తయి సువార్తలో ఏమంటున్నాడు అనంటే, నీ ప్రార్థన దేవుని సన్నిధికి చేరాలంటే ప్రార్థించే నీవు దేవునిచే అంగీకరించబడాలి. అప్పుడు నీవు చేసిన ప్రార్థన దేవుని చేత అంగీకరించబడి ప్రతిఫలమును నీకు అనుగ్రహిస్తున్నాడని దేవుడి వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. నీవు దేవుని చేత ఎట్లా అంగీకరించబడతావు అనంటే రహస్య ప్రార్థన ద్వారా. రహస్య ప్రార్థనలో దేవుడు నీ ప్రార్థన వింటాడని రాయబడలేదు, కానీ చూస్తాడట. అక్కడ ఏమంటున్నాడు ఆయన? చూస్తాను. ఏం చూస్తాడు ఆయన? నీ హృదయాన్ని చూస్తాడు. నీ ప్రతి పాపము ప్రభు పాద సన్నిధానములో ఒప్పుకున్నావో లేక కప్పుకున్నావో అని ఆయన చూస్తాడు. కప్పుకుంటే నీ ప్రార్థన దేవుని సన్నిధికి చేరదు. కనీసం ఈ ఉదయకాల సమయంలో నీ పాపములను ఒప్పుకొని దేవునికి భయపడుతూ నీ జీవితాంతము కూడా దేవునికి రుణస్థలముగా ఉంటే నీ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. అందుకనే దావీదు మహారాజు 139వ దావీదు కీర్తన 2-7 వచనాలు మనం చూచినట్లయితే దావీదు అంటున్నాడు కదా, నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను, నా తలంపు పుట్టకమునుపే నీవు నా మనస్సు గ్రహించుచున్నావు. నీ ఆత్మ యొద్ద నుండి నేనెక్కడికి పోదును, నీ సన్నిధి నుండి నేనెక్కడికి పారిపోదును. హల్లెలూయా.
నీ ప్రతి కదలిక ఆయనకు తెలుసు. ఏమీ తెలియని వాళ్ళ దగ్గర నటించవచ్చు, కానీ అన్నీ తెలిసిన వాళ్ళ దగ్గర నటించటం సాధ్యం కాదు కదా. అట్లాంటప్పుడు ఈ ఉదయకాల సమయమున ఆయన దగ్గర ఒప్పుకోవటానికి సిగ్గుపడాల్సిన అవసరం లేదు. ఎంత ఘోర పాపినైనా ఆయన క్షమించి రక్షిస్తాడు. ఈ రహస్య ప్రార్థన అనుభవము నీ జీవితం అంతా కూడా కొనసాగించాలి. ఎందుకంటే మన చూపులు, తలంపులు, క్రియలు పరిశుద్ధమైనవి కాదు. అందుకే అనుదినము రహస్య ప్రార్థన మన జీవితంలో కలిగి ఉండాలి. రహస్య ప్రార్థన ద్వారా దేవునితో మనం మాట్లాడతాం. అట్లా అని అనుదినం తప్పు చేస్తూ ఒప్పుకుంటూ ఉండకూడదు. ఒప్పుకున్న పాపాలు తిరిగి చేయకుండా జాగ్రత్త పడాలి. అప్పుడు నీవు దేవుని చేత అంగీకరించబడతావు. నీవు చేసిన ప్రార్థన దేవుని చేత అంగీకరించబడి నీ ప్రార్థనకు ప్రతిఫలం వస్తుంది. నీ కన్నీరు తుడవబడాలి అంటే కన్నీటి ప్రార్థనే శరణ్యం. ఆ కన్నీరు కార్చే ముందు రహస్య ప్రార్థనలో నీ హృదయం కడగబడాలి. కలువరిగిరిలో నీ కొరకు ప్రాణం పెట్టిన యేసయ్యను చూస్తూ నీ హృదయాన్ని ఆయన పాదముల చెంత కుమ్మరించినట్లయితే ఆయన బిడ్డగా నీవు మార్పు చెందుతావని ఉదయకాల సమయంలో దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఎప్పుడైతే మనము అలాంటి ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉంటామో ప్రార్థనా ఫలాలను అనుభవిస్తూ ఉంటాం. అట్టి కృపా, ధన్యత, ఆశీర్వాదము వాక్యం వింటున్న ప్రతి బిడ్డకు దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపగల దేవా, దయగల రాజా, మీ యొక్క ఉన్నతమైన శ్రేష్టమైన నామమును బట్టి మీకు వందనాలు. దేవా, ఈ ఉదయకాల సమయంలో మేము రహస్య ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండినట్లుగా మీరు సహాయం దయచేయండి. నేటి దినములలో సహవాసంలో ప్రార్థన కలిగి ఉన్నాం, కానీ వ్యక్తిగతమైనటువంటి ప్రార్థన జీవితాన్ని ప్రతి బిడ్డకు మీరు అందించండి. తద్వారా దేవా, మా ప్రార్థన మీ చేత అంగీకరించబడినట్లుగా మీరు సహాయం దయచేయండి. ఎంతమంది అయితే ఈ ఉదయకాల సమయంలో ఇలాంటి ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉన్నారో, కలిగి ఉండాలని ఆశపడుతున్నారో వారందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించి నీ కృపాక్షేమమును వారి మీద ఉంచి దీవించమని నజరేయుడైనటువంటి యేసుక్రీస్తును శక్తి కలిగిన నామములో అతి వినయముతో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను దీవించునుగాక. ప్రేమతో మీ సహోదరి శిల్ప జోసెఫ్.